హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. ఈరోజు మేము అత్తిలి వెళ్తున్నాము. అక్క తోటికోళ్ళు కొడుకు మ్యారేజ్ అనమాట. ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారు. అత్తిలి వెళ్తున్నాము. మా నాన్నగారు, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, భీమవరంలో ఉన్నాను. అందరం కలిసి ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అత్తిలి వెళ్తున్నాము. దారి మధ్యలోని మాకు అమ్మవారి గుడి ఉంటుంది. ఈ కోడవిల్లి రోడ్డులో ఉంటుంది. అత్తిలి తణుకు వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ ఆగి దర్శనం చేసుకుని వెళ్తాం. ఎప్పుడు అత్తిలి వెళ్ళినా ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తాము. చాలా బాగుంటుందండి గుడి, భలే ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది. చుట్టూరు ఖాళీగా, చెరువు కూడా ఉంటుంది. చెట్లు, వేప చెట్టు అండి, పెద్ద వేప చెట్టు ఉంటుంది. చుట్టూరు చెట్లు ఉంటాయి. అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగో చూసారా, పెద్ద చెరువు ఉంటుంది. కాసేపు కూర్చున్నాము, చల్లగా ఉంటుంది. ఎంత హాయిగా ఉంటుందంటే అంత హాయిగా ఉంటుంది. దర్శనం చేసుకుని ఇంకా తిరిగి మళ్ళీ అత్తిలి బయలుదేరుతున్నాము. చూసారా ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, చాలా బాగుంటుందండి. మా ఏరియాలో అంతా కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి. కోనసీమ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. చెట్లు చెరువులు ఎక్కువ ఉంటాయి. ఇది అత్తిలి సెంటర్ అనమాట. అత్తిలిలో ఎంటర్ అయిపోయాం. బస్ స్టాండు ఇదంతా సెంటర్ అనమాట. మార్కెట్స్ అన్నీ ఉంటాయి, కూరగాయలు పళ్ళు అన్నీ ఉంటాయి. ఇది అత్తిలి సెంటర్ అంటారు. అత్తిల్లో సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్. సుబ్రహ్మణ్య షష్ఠి జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. పదిహేను రోజులు జరుగుతుందండి. ఈసారి ఎప్పుడైనా రావాలి, వచ్చి వీడియో తీసి మీకు చూపిస్తాను. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట అక్కాళ్ళ ఇంటికి. చాలా గుళ్ళు ఉంటాయండి అత్తిలోని. ఇదేనండి అక్కాళ్ళ వాళ్ళ ఇల్లు. కింద అక్కాళ్ళు ఉంటారు, పైన వాళ్ళ తోటికోళ్ళు బావగారు వాళ్ళు ఉంటారు. మా అక్క మా అక్క మీకు హాయ్ చెప్తుంది. పెళ్లి కొడుకుని చేసిన రోజున పసుపు కొడతారు. అక్క నేను పసుపు దంచుతున్నాను అనమాట. ఇది కింద పెట్టారు. చుట్టాలందరూ వచ్చిన వాళ్ళందరూ అక్కడ పసుపు కొట్టి ఇలాగ పైకి వెళ్ళాలి. పైన ఉంటారు అక్కళ్ళ తోటికోళ్ళు, బావగారు. వాళ్ళ రెండో అబ్బాయి మ్యారేజ్ అనమాట. వీళ్ళ ఇంటి పేరు, అక్క వాళ్ళ ఇంటి పేరు పంజ. హడావిడిగా ఉందండి, చుట్టాలు అందరూ వచ్చారు. ఇంట్లోనే డెకరేషన్ చేశారనమాట. వీళ్ళందరూ చుట్టాలన్నమాట. ఈవిడి అక్క చిన్న ఆడపడుచు.
ఈ- ఆ, అత్తయ్య గారు, అక్క అత్తయ్య గారు. ఈవిడ పెద్ద ఆడపడుచండి.
తీస్తున్నా తీస్తున్నా.
ఈవిడ అత్తిల్లోనే ఉంటారు. చిన్న ఆవిడ, పెద్ద ఆవిడేమో ఏలూరులో ఉంటారు. అక్కాళ్ళ తోటికోళ్ళు ఆవిడ ఇక్కడే అత్తిల్లోనే ఉంటారు. మా బావగారు రిటైర్ అయిపోయారనమాట. కృష్ణుని చూసారా ఎంత అందంగా పెట్టుకున్నారు. ఇదిగోండి పెళ్లి కొడుకు చైతన్య, అసిస్టెంట్ డైరెక్ట్గా రాబిన్ హుడ్ మూవీ చేశాడండి. వాళ్ళ అమ్మగారు మా అక్కాళ్ళ రెండో తోటకోళ్ళు, పె పెద్ద కోళ్ళు అనమాట ఈమె. హడావిడిగా ఉంది, కూర్చోబెడుతున్నారనమాట. ఇదిగోండి వాళ్ళ అమ్మ నాన్న. భరత్ మాతాజీ గారు డిఎస్పీగా రిటైర్ అయ్యారు. ఈయన పెద్ద ఆయనండి, తో అక్క పెద్ద బావగారు తోటికోళ్ళు. ఈయన డిఈఓగా రిటైర్ అయిపోయారు. అమ్మ నాన్న అందరూ అక్షింతలు వేస్తున్నారు. ఈవిడి చిన్న ఆడపడుచు, ఆమె కోడలు అనమాట. హైదరాబాద్లో ఉంటారు. మా అక్క బావగారండి. బావగారిని చూపించలేదు కదా, మా బావగారు, మా అక్క, నేను అక్క అక్షింతలు వేస్తున్నాం. మా వారు రాలేదు, ఆఫీస్కి లీవ్ లేదనమాట. నేను హా కన్నాకి హాలిడేస్ అని ఇక్కడే ఉన్నాను. వీళ్ళందరూ పిల్లలండి, వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు. వీళ్ళ ఫ్యామిలీ చాలా పెద్దది, చాలా కలిసిమెలిసి ఉంటారండి. ఈ ఈ పాప మా అక్క పాప పెద్దది, ఇంజనీరింగ్ పూర్తయింది. చిన్నదేమో కాలేజీలో ఉంది, దానికి ఈరోజు ఎగ్జామ్ ఉందని పాపం అది రాలే. వీళ్ళందరూ కూతుళ్ళు కోడళ్ళండి. చాలా అందమైన ఫ్యామిలీ వీళ్ళది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.